Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ కాడిని కొనుగోలు చేసిన అలానే మరి రైతు సోదరులు ప్రస్తుతానికి అమ్మిన వ్యాపారస్తులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో ఎంత వరకు అయ్యి రేటు ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చి వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం మార్కెట్లో కాడి వీడియోలో కానీ మార్కెట్లో కానీ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి కొన్న వాళ్ళ వివరాలకు వెళ్లే ముందు ప్రస్తుతానికి అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయన. ఎద్దలదొడ్డి.
ఎద్దులదొడ్డి వాసేసులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ కాడిని మీరు ఇక్కడ కొన్నారా అమ్మినారా?
కొన్నామన్నా.
కొన్నారా? ఎంత పెట్టి కొన్నారా ఫ్రెండ్స్?
1,60,000.
మరి అక్షరాల
1.65.
1,65,000, 1,65,000 ఫ్రెండ్స్. మరి అక్షరాల 1,65,000గా కొనుగోలు చేయడం జరిగిందట. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కడమలుపులు.
మీరు రైతులు అమ్మినారా, మీకు వ్యాపారస్తులు? ఎక్కడ ఉన్నారా వ్యాపారస్తులు? ఇక్కడే ఉన్నారా?
యాపిలి.
ప్రస్తుతానికి మీరు సేద్యానికి కొన్నారా, ఒకవేళ రైతులు వస్తే ఇస్తారా?
చేదానికి
అమ్మే అయితే లేదు, వ్యవసాయానికే కొన్నారు. రేట్ సరిపోయిందంటారా? రైతు కాబట్టి ఒక 1000 అటు ఇటు ప్రేమతో కొనేస్తామంటారు. మంచి మాట. మరి అలానే అమ్మిన వారి వివరాలకు వెళితే మీ పేరున, ఎక్కడి నుంచి వచ్చారు?
అంకలప్ప. ప్యాపిలి.
ప్రస్తుతానికి ఈ కాడి మార్కెట్లో ఇచ్చేసారా?
ఇచ్చేసినాం.
ఎంతకి ఇచ్చినారా?
1.65.
1.65కి ఇచ్చేశారు. ప్రస్తుతం మీరు మొదటగా బేరం ఏం చెప్పినారు వాళ్ళకి? మీరు 1.95 చెప్పింటే బేరం కుడుచుకొని 65 కొన్నారు.
1.95. 65.
మరి ఎన్ని జతలు వచ్చిన ప్రస్తుతానికి మీకు సంబంధించి?
ఇప్పుడు 6 గంటలు వచ్చినాయి అవి.
6 జతలే వచ్చినాయా?
6 జతలు వచ్చాయి.
6 జతలే కాదు టాప్ సైజ్ ఇవే అంటారా, ఇంకా ఉన్నాయా?
టాప్ సైజు ఇవే. 2 గంటలు అమ్మేసిన టాప్ సైజు, ఇంకా 3 గంటలు ఉన్నాయి.
ఆహా, ప్రస్తుతానికి మీ జతల్లో కానీ ఈ వారానికి ఇవే టాప్ సైజ్ కాడే అంటారు.
టాప్ సైజు ఇవే, ఇంకా లేవు.
రైట్. ఏనా ఇంటి దగ్గర ఉన్నాయా? ఇంకా లేవంటారు. మంచి మాట. మరి ప్రస్తుతం మన ఈ సీజన్లో కాను ఈ కాడికి పలికిన రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 23వ తేదీ 2వ నెల 2025. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అన్న ఇంకా ఉన్నాయా చేతులు?
ఓ నెంబర్ తీసుకోమా. ఉన్నాయిలే.
చెప్పు నా నెంబర్ చెప్పు.
91 77 40 99 45.
91 77 40 99 45. మరి ఇలాంటి సైజులు కావాలన్నా మరి ఇంత కొంచెం తక్కువ కానీ ఎక్కువ కానీ మీరు వాట్సాప్ నెంబర్ ఉన్నా ఇది?
వాట్సాప్ నెంబర్ అన్న.
నేరుగా ఫోటోలు సేకరించి కానీ నేరుగా లొకేషన్కి వెళ్ళి భరోసా చూసి ధరలు మాట్లాడుకోవచ్చు. రైట్, సపరేట్ అన్నా. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.